మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కల్వల ఆదర్శ పాఠశాలలో ఉన్నాము. ఈ ఆదర్శ పాఠశాల హాస్టల్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మెన్యూ ప్రకారం తమకు భోజనం పెడతలేరు, టిఫిన్ పెడతలేరు అనేది ఇక్కడ విద్యార్థులు తన గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. వీళ్ళు ఒక 21 సమస్యలతో ఒక వినతి పత్రాన్ని కేసముద్రం వ్యవసాయ మార్కెట్ గంటా సంజయ్ రెడ్డి గారికి అందించారు. అసలు ఏం జరిగింది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం పేరు నీ పేరు?
ఐశ్వర్య సార్.
ఏ క్లాసు?
9వ తరగతి.
ఇక్కడ ఏం జరుగుతుంది? మెన్యూ ప్రకారం ఉంటుంది ఇక్కడ?
లేదు సార్.
భోజనం ఏం పెడతారు? టిఫిన్ పెడుతున్నారా?
రోజు కిచడి పులిహోర సార్.
నెక్స్ట్,
అన్నంలో ఏమో పురుగులు వస్తున్నాయి సార్. మెనూ ప్రకారంగా లేదు సార్ ఇక్కడ.
మీరు గతంలో ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
చేసినాం సార్. ప్రిన్సిపల్ సార్ ఇచ్చినాం సార్.
DO చాలాసార్లు ఎన్నిసార్లు లెటర్ రాసినా ఉపయోగం లేదనుకున్నాం సార్. కానీ ఈసారి పెద్ద ఆఫీసర్ ఇట్లా చర్య తీసుకోవడం వల్ల ఇంత దూరం వచ్చింది సార్.
అంటే ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు సార్?
మాకు మెనూ ప్రకారంగా
కావాలి సార్. మాకు వచ్చేటి మాకు రానియకుండా మధ్యలోనే ఆపేసి అని లాగేసుకుంటున్నారు సార్.
మీకు ఇప్పుడు మార్నింగ్ మిల్క్ ఏ టైంకి వస్తుంది?
మిల్క్ 10:30 అవుతుంది సార్. మేము స్కూల్కి వెళ్ళాక వస్తుంది సార్. ఈవినింగ్ ఏమో దాన్ని టీ చేసి పెడుతున్నారు సార్.
టీ పౌడర్ కూడా లేదు సార్ ఇప్పుడు, పాలు.
భోజన క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ బాగుండా మధ్యలోనే ఆపేసి అని లాగేసుకుంటున్నారు సార్.
మీకు ఇప్పుడు మార్నింగ్ మిల్క్ ఏ టైంకి వస్తుంది?
మిల్క్ 10:30 అవుతుంది సార్. మేము స్కూల్కి వెళ్ళాక వస్తుంది సార్. ఈవినింగ్ ఏమో దాన్ని టీ చేసి పెడుతున్నారు సార్.
టీ పౌడర్ కూడా లేదు సార్ ఇప్పుడు, పాలు.
భోజన క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ బాగుండదు సార్. బియ్యంలో ఇంకా అప్పుడైతే ఇంకా ఘోరంగా పురుగులు వచ్చేటివి సార్. అవి పెద్ద పెద్ద అవి వైట్ కలర్ ఈ పురుగులు వచ్చేటివి సార్. ఇంకా వెజిటేబుల్స్ కూడా సరిగ్గా ఉడకముందుకే తినేటోళ్ళం సార్. వంకాయ కూరలో కూడా పెద్ద పెద్ద పురుగులు వచ్చేటివి సార్.
మీరు మార్కెట్ చైర్మన్కి ఒక వినతి పత్రం ఇచ్చింది 21 సమస్యలతో. అందులో మీ స్టాఫ్ మొత్తం, మీ స్టూడెంట్స్ మీరు మొత్తం ఎంతమంది ఉంటారు ఈ హాస్టల్లో?
అంటే అప్పుడు 35 మెంబర్స్ ఉండేటోళ్ళం సార్. అంటే ఇట్లా ఫుడ్ బాగాలేదని చాలా మంది వెళ్ళిపోయారు సార్.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు 25 మెంబర్స్ ఉన్నారు సార్.
ఇప్పుడు అటెండెన్స్ 25 మంది ఉంటుందా, 40 మంది ఉంటుందా?
25కే ఉంది సార్.
25. ఇప్పుడు మీకు ఫైనల్గా మీకు ఏం కావాలని ఈ సమస్య బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు మార్కెట్ చైర్మన్ గంటా సంజయ్ రెడ్డి ఎమ్మెల్యే గారు వచ్చింది, వాళ్ళకు మీరు ఏం చెప్పుకున్నారు?
మెనూ ప్రకారం పెట్టట్లేరు అంటే మేము రివర్స్ క్వశ్చన్ చేస్తే అన్ని బియ్యం అప్పు తెచ్చి ఇస్తున్నాం కదా, మీకేం తక్కువ చేసినా అని కేర్ టేకర్ మ్యామ్ అంటున్నారు సార్. అయితే మ్యామ్ మరి ఈవినింగ్ కూడా రైస్ సరిపోవడం లేదు సార్ ఇప్పటి నుంచి 5 డేస్ నుంచి. అయితే మొన్న ఒకరోజు అసలే 3-4 మెంబర్స్కి రాలేదు సార్. రాకుంటే మ్యామ్కి ఫోన్ చేస్తే స్టోర్ కీస్ మీ దగ్గరనే ఉన్నాయి కదా వండుకోండి అని అన్నారు సార్.
నైట్ కేజీ వండినాం.
ఎవరన్నారు?
Care taker ma'am sir.
Warden.
వండుకున్నారా?
వండుకున్నాం sir. Night watch gate watch watchman
Watchman aunty మేము వండుకున్నాం సార్.
మళ్ళీ 5 kgs ఇవ్వాలంటున్నారు, కానీ అందరికీ సరిపోవడం లేదు సార్.
టేక్ పేరు
Uma ma'am sir.
చెప్పమ్మా, ఎట్లా ఉంది భోజనం, ఎలా ఉంది?
బాగాలేదు సార్.
లేవు సార్, బాత్రూమ్ డోర్ లేవు సార్, ఫినాయిల్ లేవు సార్. సాయంత్రం ఏమో స్టడీ అవర్ కూర్చుంటే దోమలు కుడుతున్నాయి సార్.
బయట కూర్చుంటున్నాను.
బయట కూర్చోబెడుతున్నారా?
ఆ రోజు మేము అట్లా సార్కి 21 క్వశ్చన్స్ రాసి ఇది తెలియక మేము ఈ హాస్టల్లోకి వచ్చి ఒక జైల్లో పడ్డట్టు అయిపోయింది సార్.
ఈ హాస్టల్ మంచిగా లేదు సార్ మాకు.
ఏది లేకున్నా తినడానికి కొన్ని కొన్నిసార్లు అన్నం తినకుండా కూడా ఉన్నాము సార్. మాట్లాడుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్.
సార్ వాళ్ళ బ్యాగ్ చెక్ చేస్తుంటే అటు బ్యాగ్ ఇసిరేటు పడేసిండు సార్.
కొడితే బూతి మాటలు అంటున్నారు.
బూతి మాట కూడా మాట్లాడుతుంది సార్.
బూతి మాటలు మాట్లాడుతున్నారు సార్. ఇంకా వాటర్ కూడా లేవు సార్ మాకు. అటు స్కూల్లో నుంచి తీసుకొస్తున్నాం సార్ రోజు సాయంత్రానికి నైట్ సార్.
వాచ్మెన్ ఆంటీ కూడా
వాచ్మెన్ ఆంటీతో పాటు.
అవును సార్, మేమే క్యాన్లు మోసుకొని రావాలి సార్, మనిషికి 3 క్యాన్లు.
వస్తుంది సార్ మాకు. మోసుకొని వచ్చి అలా పెట్టాలి.
అవే మేము తాగాలి.
మళ్ళీ అయిపోయినాక మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ
కూర అయితే సార్ నీళ్ళు నీళ్ళే ఉంటుంది సార్.
సార్ ఏమన్నా
కూర అయితే సార్ మొత్తం నీళ్ళు నీళ్ళే ఉంటుంది సార్.
చిక్కగా ఉంటుంది సార్, మొత్తం నీళ్ళు
అన్నంలో కూడా నీళ్ళు నీళ్ళే ఉంటుంది సార్. కొంచెం ఉడకదు సార్ కొంచెం.
మంచిగా ఉడకదు సార్.
వంటకు సంబంధించిన మెటీరియల్ కూడా ఏది సరిగా రాదు సార్. గ్యాసులు అది లైటరు కావాలి అని అన్నా కూడా నాకు తెలియదు, నా దగ్గర డబ్బులు లేవు, బడ్జెట్ లేదు, నేను ఎక్కడి నుంచి తేవాలి అని అంటుంటుంది. గ్యాస్ పైపు లీక్ అయినా కూడా జీసుడా మేడం గారు వచ్చి కూడా ఇది ఏంది ఇట్లా వాసన వస్తుంది, ఎట్లా వంట చేస్తాను అమ్మా అని అడిగింది. కానీ మళ్ళీ దానికి సరైన నిర్ణయం కూడా తీసుకోలేదు సార్. అలానే వంట చేసుకుంటూ వస్తున్నా. ఓ పాల గిన్నె లేదు మాకు, అన్నీ ఏది సవలతు లేదు సార్ మాకు. మెటీరియల్ మాకు వాటరు ఇక అది మిషన్ భగీరథ వాటరు నల్లా వచ్చినాయి, అవే వంట చేయడం జరుగుతుంది పిల్లలకు.
వాటర్ ఎట్లుంటుంది?
తాగే వాటర్ కూడా పిల్లలకు సరిగా వాటర్ కూడా లేవు సార్. ట్యాప్ నింపుకొని తాగడమే జరుగుతుంది. మినరల్ వాటర్ లేదు పిల్లలకు తాగడానికి. బోర్ల సబ్బుల కాంచి మేము 3 నెలల కాంచి మేమే మనిషికో 10-20 రూపాయలు చేసుకొని తీసుకురావాల్సి వస్తుంది. గత 4 నెలల కాంచి శాలరీస్ కూడా లేవు సార్. ఇది మా విన్నపం.
నమ్మకమైనటువంటి ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో జాయిన్ చేసిన తరుణంలో ఇక్కడ అవి మొత్తం కూడా విరుద్ధంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వాస్తవంగా తల్లిదండ్రులు ఏదైతే నమ్మి ఇక్కడికి హాస్టల్కు పిల్లలను పంపిలో అది పూర్తిగా విరుద్ధంగా ఉండడం వలన పిల్లలు కూడా మేము ఇక్కడికి వచ్చి ఒక పాఠశాలలో చదువుకోవడానికి ప్రయోజకులు అవుదాం అనుకుంటే మా సమయం మొత్తం కూడా జైల్లో ఉన్నట్టుగా మేము భావించవలసి వస్తుందని వాళ్ళు బాధపడుతున్నారు. ఈ సమస్యను మరి సంబంధిత జిల్లా అధికారులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం వేచి చూడవలసిన అవసరం ఉంది.